మంగళగిరిలోని royal convention A C mega function హాల్లో మే పన్నెండవ తేదీ సోమవారం సాయంత్రం వైభవోపేతంగా బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలు జరిగాయి. బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకల్లో భాగంగా ప్రముఖ సాహితీ విమర్శకులు ఏ రజాహుస్సేన్ రచించిన కళల సిరి మంగళగిరి పుస్తకాన్ని విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లబత్తుని లక్ష్మణరావు ఆవిష్కరించారు. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు డాక్టర్ భూసురపల్లి వెంకటేశ్వర్లు, గోలి మధు, డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు, నన్నపనేని నాగేశ్వరరావు, గుత్తికొండ ధనుంజయరావు, కంచర్ల కాసయ్య, వెనిగళ్ల తాతారావు, దామర్ల కుబేరస్వామి, గోలి సీతారామయ్య, అల్లక తాతారావు, సందుపట్ల భూపతి, జ్ఞానరత్న ఆకురాతి శంకర్రావు, ఆకురాతి నాగమల్లేశ్వరరావు తదితర సాహిత్యాభిమానులు పాల్గొన్నారు. పుస్తకావిష్కర్త పొట్లాబత్తుని లక్ష్మణరావు మాట్లాడుతూ కళల సిరి మంగళగిరి పుస్తకావిష్కరణ తన చేతుల మీదుగా జరగటం తన అదృష్టంగా పేర్కొన్నారు. పుస్తకాన్ని ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ భూసురపల్లి వెంకటేశ్వర్లు సమీక్షించారు. కళల సిరి మంగళగిరి అనే పుస్తకంలోని కవులు, కళాకారులు మన మధ్యనే సభలో ఉండటం అరుదైన విషయమన్నారు. వేగంగా రాయటం రజా హుస్సేన్కు సెల్లుతో పెట్టిన విద్య అన్నారు. ఇటువంటి పుస్తకం రాయాలంటే ప్రతిభ కాదు, ప్రేమ ఉండాలన్నారు. బుద్ధుడి ప్రేమ ఉన్న ఈ మంగళగిరిలో ఈ పుస్తకం ఆవిష్కరించడం రచయిత అదృష్టమన్నారు. ప్రపంచంలో తొలి విశ్వవిద్యాలయం నలంద మనదే అన్నారు. బౌద్ధం విలసిల్లిన చోట తెలుగులో శాసనాలు లేకపోవటం విచారకరమన్నారు. అంటే ఆ రోజుల్లో మన భాష నిరాదరణకు గురైందన్నారు. ఈ పుస్తకాన్ని ఆత్మీయంగా చదవాలని భూసురపల్లి సూచించారు. ఈ పుస్తక రచయితకు తన ఊరు మీద, మనుషుల మీద ప్రేమ ఉండాలి, అవన్నీ రజా హుస్సేన్లో ఉన్నాయన్నారు. కళాకారులు అల్ప సంతోషులు, వారిని గౌరవించండి, వారిని పూజించండి, సత్కరించండి అంటూ సభికులను కోరారు. మన మతాలన్నీ దేవుళ్ళ మీద ఆధారపడితే ఒక్క బౌద్ధం మాత్రమే మానవత్వం మీద ఆధారపడి ఉందన్నారు. మళ్లీ మంగళగిరిలో బౌద్ధం వికసించటం మంగళగిరి ప్రజల అదృష్టమన్నారు.
చాలా సంతోషం. నా జన్మలో నా జన్మకి ఇది శుభదినం. ఎందుకంటే సమాజంలో సహజంగా పుస్తకావిష్కరణలు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక గొప్ప వ్యక్తి, ఒక చరిత్రకారుడు కొన్ని దశాబ్దాల నుంచి ఎన్నో పుస్తకాలు రాసి ఆవిష్కరిస్తూ ఆవిష్కరిస్తూ ఎన్ని జీవితాల్ని వెలుగులోకి తీసుకొచ్చిన మహానుభావుడు భావుడు రాసినటువంటి ఒక పుస్తకాన్ని నేను ఆవిష్కరించడం నా జన్మ ధన్యమైందని మనవి చేస్తున్నాను.
ఎందుకంటే సరే నేను కళాకారుణ్ణి, చెప్పుకోదగ్గ కార్యక్రమాలు మరి ఎవరికి లేని చరిత్ర కూడా నాకు ఉంది వాస్తవమే. కానీ చరిత్ర అంటే వాస్తవంగా మాది కమ్యూనిస్టు కుటుంబం. మా నాన్నగారు నేను ఐదారు మాసాల వయసులోనే నన్ను స్టేజీల మీదకి తీసుకెళ్లి వేషాలు వేయించిన సంఘటనలు ఉన్నాయి. ఈ మధుసూదన్ రావు, మిక్కిలినేని, వల్లూరు నరసింహారావు, మరి నాదరు పెరుమాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో నాటకాలు ఆడిన క్రమంలో ఒక చిన్న పిల్లగాడు కావాల్సి వస్తే ఆ పిల్లగాడు తీసుకెళ్లి నన్ను ఉపయోగించినటువంటి చరిత్ర నాకుంది. అంతటి మహానుభావులు గరికపాటి రాజారావు గారు, మీ మధుసూదన్ రావు గారు, మిక్కిలినేని గారు, మరి మన ఎవరు మన వల్లభ నాగేశ్వరరావు గారి సంస్థ ఆంధ్రనాటక కళా సమితి వ్యవస్థాపకుడు కర్ణాటక లక్ష్మీనరసయ్య గారు మహానుభావుడి చేతుల్లో పెరిగిన నేను నేను కూడా ఒక వెయ్యి నాటకాలు ఆడిన చరిత్ర నాకు ఉంది. ఎన్ని వేల పాటలు పాడి ఉంటాను. మరి ఆ రేడియో స్టేషన్లో కూడా నేను ఆడుకున్నాను, పాడాను, అంత చరిత్ర ఉంది. కానీ ఎంత చరిత్ర ఉన్నా నేను చిన్నవాడిగానే ఫీల్ అవుతూ ఉంటా ఇప్పటికీ. అందరి ముందు కూడా నేను ఒదిగి ఒదిగే ఉంటాను. నా విశ్వరూపాన్ని జనరల్గా చూపించను. కాశీ చూపిస్తుంటాడు అంటే నేను కూడా చూపిస్తే మళ్ళీ కాశీ దెబ్బతింటాడు, అందుకని నేను అవుతూ ఉంటాను. కానీ నాటి చిన్నవాడి చేత రజాహుస్సేన్ గారి అంతటి గొప్ప మేధావి, చరిత్రలో నిలిచిన కవులెందరి పక్కలో నిలిచేటువంటి స్థానం కలిగిన ఆయన రాసిన పుస్తకాన్ని నేను ఆవిష్కరించినందుకు నా జన్మ ధన్యమైపోయింది. అందుకే.
రచించబడిందో ఆ పుస్తకంలో ఉన్న పాత్రలన్నీ ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి. అది ఇంతకు ముందు ఎక్కడా జరగదు. మీ స్ఫూర్తి ప్రదాతల్లో జరిగింది కూడా ఇక్కడే, ఇక్కడంటే ఈ వేదిక కాకపోవచ్చు, కానీ స్ఫూర్తి ప్రదాతల్లో ఒకరిద్దరు తప్ప ఉండి ఉండరు. ఇప్పుడు ఈ ఇందులో ఇరవై మూడు మంది ఉంటే అందులో ఒక ఐదుగురు లేరు, ప్రస్తుతం జీవించలేరు. వారు పోను మిగిలిన వారు దాదాపు అందరూ ఇక్కడే ఇక్కడిక్కడే తిరుగుతూ ఈ పుస్తకంలో ఉన్న వాళ్ళు పాత్రలు పాత్రధారులు ఇక్కడే ఉన్నారు. ఇలాంటి సందర్భం బహుశా ఏ పుస్తక ఆవిష్కరణలో ఉండదు. ఇది ఒక గొప్ప విషయం. ఇంకొక విషయం ఏమిటంటే, రజాహుస్సేను ఇప్పుడు చైనాలో ఏదో ఒక రైలు కనుక్కున్నారు, అది గంటకు ఐదు వందల కిలోమీటర్లు పోతుంది, అది మన ఇండియా కూడా వస్తే బాగుండు అనుకుంటుంటాం కదా మనం. రచయితల్లో ఇంత వేగంగా రాసే ఐదు వందల కిలోమీటర్లు కాదు, ఇది వెయ్యి కిలోమీటర్ల వేగంతో రాసే ఇంకొక బండి మాత్రం ఉండదు, లేదు కూడా. ఇదిగో ఇప్పుడు గంట అయింది, గంట రెండు గంటలు అయింది మొదలయ్యి, ఈ రెండు గంటల నుంచి ఎదురుగా సెల్ ఉంది, చేతులు ఆడుతూనే ఉన్నాయి. కనీసం నాలుగైదు అయినా ఇప్పటికే పెట్టేసి ఉంటాడు. అవన్నీ దేశం అంతా వెళ్ళిపోయి ఉంటాయి. ఆయనకు ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక పత్రికకి అంత సబ్స్క్రిప్షన్ లేదు. ఆయన చేతిలోకి వెళ్ళిపోయింది అంటే ఐదు వేల మంది చూసినట్టే. ఆ ఐదు వేల మందికి చెందిన వాళ్ళు కూడా చూస్తారుగా, వాళ్ళ వాళ్ళకి చెందిన వాళ్ళు కూడా ఉంటారు కదా, అప్పుడు ఎంతమంది చూస్తారు? అందువల్ల రజాహుస్సేను ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ.
మంగళగిరి కళల వాసిని రాసిని ఇక్కడ పుట్టి పెరిగినటువంటి అబ్దుల్ రజాహుస్సేన్ గారు మళ్ళీ పాత రోజుల్ని కళాకారులకి గుర్తు చేసే విధంగా ఈ మంగళగిరి ప్రజా కళల చైతన్యపురిగా, కళల సిరిగా ఆయన ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ తన జన్మభూమి యొక్క కళావాసిని, ఆ కళాకారుల చరిత్రని పుస్తకంగా తీసుకురావటం ఎంతో గొప్ప విషయం.
సభలో రచయిత ఏ రజాహుస్సేన్ దంపతులను ఘనంగా సన్మానించారు. రచయిత రజాహుస్సేన్ తనకు జరిగిన సన్మానానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రేఖా కృష్ణార్జునరావు దంపతులను కూడా ఈ సందర్భంగా సన్మానించారు.
రజాహుస్సేన్ గారి గురించి అవ్వారు శ్రీనివాసరావు గారు తెలియజేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి ఎనభై రెండు వరకు మంగళగిరి వీటీజేఎం డిగ్రీ కాలేజీలో తెలుగు లెక్చరర్గాను, ఎనభై రెండు నుండి ఎనభై ఎనిమిది వరకు ఈనాడు రిపోర్టర్గాను, తదుపరి ఎనభై ఎనిమిది నుండి కర్షక పరిషత్ పిఆర్ఓగా చేరి కర్షక పరిషత్ చైర్మన్ చంద్రబాబు నాయుడు గారికి పిఆర్ఓగాను, తదుపరి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన గారికి పిఆర్ఓగాను, సమాచార మంత్రి పెంచలయ్య గారికి అడిషనల్ పిఎస్ గాను, శ్రీమతి రాజ్యలక్ష్మి గారు విద్యా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఓఎస్డి గాను పనిచేసి అగ్రికల్చరల్ మార్కెటింగ్ శాఖ జాయింట్ డైరెక్టర్గా రిటైర్డ్ అయి నలభై సంవత్సరాల నుండి హైదరాబాదులోనే ఉంటున్నారు. ప్రస్తుతం తన యాభై సంవత్సరాల సాహితీ సాహితీ రంగాన్ని కొనసాగిస్తూ సాహితీ విమర్శకులుగా పేరు ప్రఖ్యాతలతో పాటు రెండు లక్షల డెబ్భై వేలు పైసలకు ఫేస్బుక్ అభిమానులతో నిత్య చైతన్య దీపికను నింపుతూ నింపుతున్నారని తెలియజేసే తెలియజేసి వెళ్ళారు. కొన్ని రోజుల తర్వాత సర్వసృష్టికి మూలాధారుడు ఒక్కడే అని నేను రచించిన విశ్వవేద మహాగ్రంథాన్ని సాహితీ విమర్శకులైన రజాహుస్సేన్ గారికి పంపిస్తే అసలు విషయం తేలిపోతుంది అనిపించి అవ్వారు శ్రీనివాస్ గారి దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకొని విశ్వవేద మహాగ్రంథాన్ని పంపించాను. తదుపరి గోళ నారాయణరావు గారి ఆధ్వర్యంలో విశ్వవేద మహాగ్రంథావిష్కరణకు సిద్ధమవుతూ ఉండగా ఒకరోజు ఫోన్ రింగ్ అవుతూ ఉండద ఉండడంతో ఎవరా అని ఫోన్ దగ్గరికి వెళ్ళి చూసేటప్పటికి సాహితీ విమర్శకులు రజాహుస్సేన్ గారని ఉండడంతో గుండె గుబేలమంది. సరే, అయినప్పటికీ ధైర్యం చేసి ఫోన్ ఎత్తాను. తీసిన తర్వాత శివాజీ ఏం చదివావు అన్నారు. అన్నా మూడో తరగతి చదివానని చెప్పా. మూడో తరగతి మూడో తరగతి మూడో తరగతే కాదు, ఎంత పెద్ద చదువు చదివినా వ్యక్తులు రాసే పుస్తకం కాదు ఇది, ఇది యూనివర్సిటీలు చేసే పుస్తకం, ఇది చాలా ఆశ్చర్యంగా ఉందని ప్రశంసల జల్లు కురిపించారు. ఆ తర్వాత రెండు లక్షల డెబ్బై వేల మంది ఉన్న ఫేస్బుక్లో దాని గురించి దాని గురించి అందరికీ తెలియజేయటం జరిగింది. అట్లాగే మంగళగిరి కళల సిరి మంగళగిరి అనే పుస్తకంలో కూడా ఆయన గారు స్వచ్ఛందంగా ఇలా రాసి ఆయన ఒక సత్యయుగ ప్రవేశానికి నిజ నిర్ధారణ గ్రంథానికి ఎలా ముందుకు తీసుకెళ్తున్నారు అనే దానికి ఆయన యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క మనస్తత్వం మనకి చెప్పకనే కనిపిస్తుంది. కాబట్టి ఆ రజాహుస్సేన్ గారిని ఒకసారి అభినందించాలని అందరినీ మనవి చేస్తున్నాను.
ఒక్కొక్క కళాకారుణ్ణి ఒక్కొక్క పువ్వుగా చేసి ఈ బౌద్ధమనే దారంతో అందరినీ గుచ్చి ఒక చోటకి, ఒక వేదిక మీదకి తీసుకొచ్చి, మరి ఇందులో మతం ఏ అభిమానులైనా సరే బౌద్ధాభిమానులుగా తయారు చేసినటువంటి శ్రీ కృష్ణార్జున బోధి గారికి మేమందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం. ఎప్పుడు మమ్మల్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని అక్కడికి పిలిచే శ్రీ కృష్ణార్జునరావు గారు, అలాగే వారి సతీమణి గారు సామ్రాజ్యం గారు ఈ బౌద్ధ సామ్రాజ్యాన్ని ఇరవై ఐదు ఏళ్లుగా మరి ఇక్కడ ఇంతమంది వేదిక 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 దగ్గరికి రావటం అంటే మామూలు విషయం కాదు. అలాగే శ్రీ రేఖా నరేష్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీమతి నర్మదా గారు కూడా ఎక్కడున్నా కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. సరోజిని గారు, అలాగే శ్రీనివాస్ గారు, వారి కుటుంబ సభ్యులు. అమ్మ రండి మీరు కూడా, సార్ మీరు కూడా ఉండాలి. నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి, తీయగా నవ్వుతూ ఉండాలి. నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలి. అనురాగ శిఖరాల పూదోటలో, అనురాగ శిఖరాల పూదోటలో అందాల సిరిమల్లి మరుమల్లెగా నిలవాలి మీరు కలకాలము, నిలవాలి మీరు కలకాలము. ఈ అందరి మనసులలో తీయగా అమృతపు బిందువుగా తీయగా నవ్వుతూ ఉండాలి. నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలి, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలి.